ఏపీ ఉప ముఖ్యమంత్రి హీరో పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా గారు రష్యాలో జన్మించారు. అనంతరం సినిమాలోకి వచ్చిన ఆమె పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2013 సెప్టెంబర్న వీళ్ళ వివాహం జరిగింది. ఈ కపుల్కి ఇద్దరు పిల్లలున్నారు, పాప, బాబు. పాప పేరు పోలీనా అంజనా పవనోవా, అబ్బాయి మార్క్ శంకర్. బాబుకి ఇప్పుడు 8 ఏళ్లు. అయితే పవన్ కళ్యాణ్ గారికి రేణుదేశాయ్ గారికి ఇద్దరు పిల్లలు ఉన్న సంగతి తెలిసిందే, అకీరా, ఆద్య. దీంతో పవన్ కళ్యాణ్ గారికి మొత్తం నలుగురు పిల్లలు. రీసెంట్ గానే పవన్ కళ్యాణ్ గారు అకీరా, ఆద్యతో పాటు తన కూతురు పాప పోలీనాను కూడా అందరికీ పరిచయం చేశారు. కానీ అందరికన్నా చిన్న బాబైన మార్క్ శంకర్ ని మాత్రం ఇప్పటి వరకు పరిచయం చేయలేదు. ప్రస్తుతం ఆ బాబు సింగపూర్ లో చదువుకుంటున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా గారు సింగపూర్ లో ఉన్నారు. రీసెంట్ గానే మాస్టర్స్ కంప్లీట్ చేశారు. తన తల్లి అన్నా లెజినోవా గారితోనే మార్క్ శంకర్ కూడా సింగపూర్ లో చదువుకుంటున్నాడు. అయితే రీసెంట్ గా మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది.
ఆ క్రమంలో మార్క్కి కాళ్ళకి చేతులకి గాయాలయ్యాయి.
అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటనలో ఉన్నారు. దీంతో ఆ పర్యటన కంప్లీట్ అయిన తర్వాత సింగపూర్ కి వెళ్లనున్నారు. ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కంగారు పడుతూ ఉండడంతో చిరంజీవి గారు రియాక్ట్ అయ్యారు. ప్రస్తుతం మార్క్ బాగానే ఉన్నాడు, అతడి కాళ్లకు స్వల్ప గాయాలు అయ్యాయి అని చిరంజీవి గారు తెలిపారు.